Good morning my dear family members, అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ ఆడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, యాస్ సార్ ప్లాన్ బి నుంచి వస్తున్నాడా, ప్లాన్ ఏ నుంచి వస్తున్నాడా, ప్లాన్ బి నుంచి వస్తున్నాడా అని చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఏదేమైనా ప్లాన్ ఏ నుంచి వచ్చినా యాపిల్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, ప్లాన్ బి నుంచి వచ్చిన యాపిల్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనా ఈ మంత్ వచ్చేసి మనీ మంత్గా మనకు మారడం చాలా విశేషం సార్. కాబట్టి ఏదేమైనా మనకు పేమెంట్స్ అనేది ఈ మంత్లో యాపిల్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మనకైతే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ మంత్ అన్ని క్లియర్ చేసుకొని హ్యాపీగా ఉండే మంత్గా మారిపోతుంది. కాబట్టి జూన్ మంత్ is best మంత్గా మన లైఫ్లో టర్న్ ఓవర్ అయ్యే మంత్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ వచ్చేసి ప్లాన్ ఏ వచ్చినా ప్లాన్ బి వచ్చినా యాపిల్స్ తీసుకోవడానికి సిద్ధంగా అయితే ఉండండి సార్. ఏదేమైనా మనకైతే దగ్గరలో ఉన్నాం, ఎవరు ప్యానిక్ కావాల్సిన అయితే అవసరం లేదు. బట్ ఇంకో విషయం ఏంటంటే, ముఖ్య విషయం ఏంటంటే, చాలామంది వాట్సాప్లో కొన్ని ఫేక్ లింక్స్ అనేది రావడం జరుగుతుంది. బ్యాంకు ద్వారా కొంతమంది లింకులు అనేది పంపించడం జరుగుతుంది. ఆ అమౌంట్ విషయం కావచ్చు, మీకు లోన్ అమౌంట్ ఇంత ఉంది, ఈఎంఐ ఎంత ఉంది అని చెప్పి కొన్ని మ్యాటర్ టైప్ చేసి అందులో కింద ఒక లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు ఓకే చేసినారంటే అక్కడ మీ జీమెయిల్ అడుగుతుంది. జీమెయిల్ ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క ఐడి కానీ మీ యొక్క మెయిల్స్కున్న సంబంధించిన అన్నీ హ్యాక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పొరపాటున ఏ లింకులు అయితే ఒత్తరాదని నేను మనవి చేస్తున్నాను సార్. ఒకవేళ మీకు లింక్స్ ఏమైనా వచ్చినా మీ యొక్క ఉన్నటువంటి అప్లైనర్స్ కానీ లేదా మీ గ్రూప్ సభ్యులు ఎవరైనా కానీ, సార్ ఇలా లింక్ వచ్చినాయి ఇది ఏది అని ఒకసారి వాళ్ళని అడగండి. వాళ్ళు నిర్ణయాలు తీసుకొని మీరు ఒకటికి రెండు సార్లు అబ్జర్వేషన్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనం అతి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఈ సైబర్ వాళ్ళకి మనము చిక్కాలన్న ఆలోచనతో వాళ్ళు చాలా ఫేక్ లింకులు అనేది పంపిస్తుంటారు. కాబట్టి ఎవరు తొందరపడి ఆ లింకులు ఓకే చేయొద్దండి. తర్వాత ఇబ్బందులు పడకుండా ఉండాలని నా ఫౌండర్స్కి అందరికీ ఒకసారి మనవి చేస్తున్నాను సార్. చాలామంది అయితే జాగ్రత్తగా అయితే ఉండండి. అయితే దగ్గరలో ఉన్నాం సార్, అంతకుమించి అయితే వేరేదేం లేదు. బట్ ఏదేమైనా మనకు సార్ ప్లాన్ ఏ కానీ ప్లాన్ బి కానీ అన్నీ సిద్ధంగా చేసినాడు. ఏమైనా మనకు ఏ క్షణంలో పాపప్ వచ్చే అవకాశం ఉంది. అలాగే పాపప్ వచ్చిన తర్వాత కొత్త ఓఎస్ వస్తుంది. కొత్త ఓఎస్ నుంచి మనకు కేవైసీ చేసుకునే అవకాశం కూడా ఉంది. అక్కడ ఆ కేవైసీ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇంతకుముందు ఒక ఆడియో కూడా చేయడం జరిగింది. కాబట్టి కేవైసీలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కేవైసీ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీకు అర్థం కాకపోతే మీ సీనియర్లు కానీ లేదా మీ దగ్గర ఉన్న అప్లైనర్స్ కానీ లేదా గ్రూప్ సభ్యులకు కానీ ఒకసారి ఫోన్ చేసి మీ కేవైసీ చేసుకోవడం రాకపోతే ఒకసారి చూసుకొని నిదానంగా ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు నిదానంగా చేసుకోవడానికి ప్రయత్నించండి.
అదేవిధంగా నిన్నటి రోజు ఒక ఆడియోలో ఒక చిన్న మిస్టేక్ చెప్పినాను. అక్కడ ఇండోనేషియా అన్న, బట్ ఇండోనేషియన్ అయితే కాదు సార్, మనకు ఫారిన్ నుంచి ఒక ప్రాబ్లం ఉందని చెప్పినాను. ఆ ఫారిన్ ఏదంటే లండన్ దేశం సార్. ఆ లండన్ దేశంలో ప్రాబ్లం ఉండేదానికి సార్ అనేది డిలే చేయడం జరిగింది. ఆ లండన్ దేశంలో వచ్చేసి మనకి మెయిన్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన సారు రెడ్ రఫన్ సార్ ఉన్నాడు. వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఒక ఉద్దేశంగా, అంటే పేమెంట్స్ అనేది ఆ దేశంలో చాలా వరకు ప్రాబ్లం అయింది. అన్ని దేశాల్లో పేమెంట్స్ క్లియర్ కావడం జరిగింది. ఒక లండన్ దేశంలో మాత్రమే పేమెంట్స్ ప్రాబ్లం ఉన్నాయి. కాబట్టి ఆ లండన్ దేశం కూడా పేమెంట్స్ ఇవ్వాలని చెప్పి సారు అన్ని దేశాలతో పాటు సమానంగా ఆ లండన్ దేశం కూడా ఇవ్వాలని చెప్పి లేట్ కావడం జరిగింది. అంతేగాని వేరేదైతే లేదు. నిన్నటి రోజున ఆడియోలో వచ్చేసి ప్రజెంట్గా అది ఇండోనేషియా అన్న కానీ బట్ ఇండోనేషియన్ కాదు సార్, లండన్ దేశానికి సంబంధించిన మ్యాటర్ అది. కాబట్టి ఎవరైతే ప్యానిక్ కావద్దండి, అతి దగ్గరలో అయితే మనకు శుభసూచకాలు అన్నీ దగ్గరలో ఉన్నాయి. కాబట్టి అందరికీ అడ్వాన్స్గా కంగ్రాచులేషన్ చెప్తూ ఈ ఆడియో ముగిస్తున్నాను సార్. జై onpassive, జై యాష్ ముఫరే, జై భారత్. Thank you sir.